వెళ్ళగలం. కాబట్టి డ్యూటీ is divine. First మనం మన వృత్తిని మనం ముందు ప్రధానమైనటువంటి దానికి ప్రధాన వృత్తిని ప్రధానంగా భావించాలి. మనం ప్రధానంగా భావిస్తేనే మనం మిగిలిన పనులన్నీ చేసుకోగలం. అందుకని ఎవరు ఏ పనులు మానుకుని అయ్యప్ప పూజ చేసుకోమని ఎవరు చెప్పలేదు. వీలైన సమయంలో ఎక్కువగా స్వామి నామస్మరణ ఎక్కడ జరుగుతుందో, పడి పూజలు అవి ఎక్కడ జరుగుతున్నాయో అక్కడ వీలైనన్ని పూజలు మనం హాజరవడం, స్వామి సేవలో తరించడం చాలా ముఖ్యమైన విషయం. ఇక అయ్యప్ప దీక్ష ఎక్కువగా కార్తీక మార్గశిర మాసాల్లో ఎక్కువగా చేస్తారు కాబట్టి కార్తీక మాసం భక్తులు చాలా మంది నక్తా ఉంటారు. నక్తం అంటే ఉదయం అంతా మన స్వామి దీక్ష చేసుకుని ఉపవాసం ఉండి సాయంత్రం పూట భోజనం చేయడం అనేది నక్తంలో ప్రధానమైనటువంటి ఆ విషయం. అలాంటి వాళ్ళకి ఏ అభ్యంతరం లేదు. ఏకభుక్తం అంటే పొద్దున్న తినాలి సాయంత్రం తినాలని రూల్ ఏమీ లేదు. పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం కూడా శుచిగా స్నానం అయిన తర్వాత ఆ కార్తీక దామోదరాన్ని చూసుకుని దండం పెట్టుకుని చక్కగా నాకు భోజనం చేయడం కూడా వాళ్ళకి అది పర్మిషబుల్. అందుకని చెప్పి సాయంత్రం కూడా భోజనం చేయొచ్చు. ఇకపోతే బయట ఊళ్ళకు వెళ్ళే వాళ్ళ గురించి చెప్పాను కదా, వాళ్ళు మేము ఎక్కువ రోజులు బయట ఊళ్ళో ఉండవలసి వస్తే ఏం చేయాలి అనే ఆలోచన వాళ్ళకి రావచ్చు. వాళ్ళు చక్కగా వాళ్ళు కూడా అయ్యప్పని క్యారీ చేసుకోవచ్చు, ఒక స్టవ్ పెట్టుకుని వాళ్ళ వంట వాళ్ళే చేసుకోవచ్చు, లేదా దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే ఆ దేవాలయంలో మా చక్కగా ప్రసాదం తీసుకోవచ్చు. ఈ విధంగా ఆహార నియమాల్లో అయ్యప్పలకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రతి ఊళ్ళోనూ ప్రతి నగరంలోనూ ప్రతి పట్టణంలోనూ అయ్యప్ప దేవాలయాలు ఉన్నాయి, అయ్యప్ప భక్తులు ఉన్నారు. కాబట్టి బయట ఉన్న వాళ్ళు ఎక్కడ అయ్యప్ప భజన జరిగితే అక్కడికి కూడా వాళ్ళ డ్యూటీ పర్మిట్ చేస్తే వెళ్ళి ఆ భజనకి హాజరయ్యి చక్కగా అక్కడ ప్రసాదం కూడా తీసుకోవచ్చు. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అయ్యప్పలు బయట భోజనం, హోటల్ భోజనం మాత్రం చేయడానికి మనకి కుదరదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నిష్ట ఉంటుంది, నిష్ట ఉండదు. నిష్ట ఉన్నా నిష్ట ఉండకపోయినా నైవేద్యం పెట్టని ఈ భోజనం, ఏ భోజనం కూడా మనం చేయడానికి వీలు లేదు అయ్యప్పలు. స్వామియే శరణమయ్యప్ప.